హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరం కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కేరళ ట్రిప్లో పార్ట్ టూ అనమాట. మే నేనైతే గురువాయూర్ అయితే వెళ్తున్నాను అండి. మేమందరూ కలిసి వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ ఊర్లో నుంచి అయితే బయలుదేరాము. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో నుంచి అయితే నాకు ఫైవ్ అవర్స్ పట్టిద్ది గురువాయూర్ అయితే వెళ్ళడానికి. మార్నింగ్ త్రీకి అయితే స్టార్ట్ అయిపోయాము గుడికి అయితే వెళ్ళడానికి. నేను కేరళ వచ్చినప్పుడల్లా నాకు గురువాయూర్ వెళ్ళాలని అనుకుంటూనే ఉంటాను, కానీ ఏదో కారణం వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను. ఈసారి అయితే కుదిరింది వెళ్ళడానికి. నేను కూడా కృష్ణుడు భక్తురాలే. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. నా ఎప్పుడో నుంచి గురువాయూర్ వెళ్ళాలని ఆశతోనే ఉంటాను. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను నేను గురువాయూర్, ఆ తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం అయితే వెళ్తున్నామండి గురువాయూరు. ఇంకా ఇక్కడైతే రెస్టారెంట్ దగ్గర ఆగాము. ఆగి టిఫిన్ చేసి వెళ్తామని చెప్పి గురువాయూర్ అయితే చేరుకున్నామండి. గురువాయూర్ చేరుకునేసరికి టైం అయితే త్రీ థర్టీ అయ్యింది. కార్ ప్యాక్ చేసి ఇంకా వాకబుల్ డిస్టెన్సే, ఇంకా మేమైతే నడుచుకొని అయితే వెళ్తున్నాం అనమాట. నాకు మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ ప్లేస్లో అడుగు పెడతానో పెట్టనో అని ఉండేది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దర్శనానికి ఇంకా టైం ఉంది. మేము ఇంకా బయట అయితే కాలు చేతులు అవన్నీ కడుక్కొని గుడి, ఇది గుడి లోపలనమాట. గుడి లోపలికి అయితే వచ్చేసాము. వచ్చి ఇంకా పువ్వులు అయితే తీసుకుందామని చెప్పి ఇక్కడ మల్లె పువ్వులు అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ ఏమైందంటే గురువాయూర్ లోపలికి వెళ్ళేటప్పుడు ఎవరు జెంట్స్ ఎవరు కూడా ప్యాంట్ అయితే వేసుకొని వెళ్ళనియ్యరు, కంపల్సరీ పంచె అయితే కట్టుకోవాల్సిందే. ఇంకా మా వారు పంచె తీసుకొని వచ్చారు కానీ కారులో పెట్టేశారు. ఇంకా అక్కడ దాకా వెళ్ళి తీసుకురావాలి కదా అని చెప్పి ఇక్కడైతే పంచె అయితే చూస్తున్నారు తీసుకోవడానికి. కానీ తనకైతే నచ్చలేదు. పంచ అంటే సింగిల్గా ఉంది, లో అంటే ట్రాన్స్పరెంట్గా ఉంది. అందుకని తను అయితే వద్దు, ఈ కారు దగ్గరికి వెళ్ళి తీసుకొని వస్తామని చెప్పి తనైతే వెళ్ళి తీసుకొని తీసుకోవడానికి అయితే వెళ్ళాము. పిల్లలకు కూడా ప్యాంట్ వేసుకొని వెళ్ళడం కుదరదు. చిన్న పిల్లలు కూడా అంటే టూ ఇయర్స్ నుంచి పంచ కంపల్సరీ కట్టుకోవాల్సిందే. అందుకని ఇంకా మా బాబుకు మా చెల్లి వాళ్ళ అబ్బాయికి కూడా ఇక్కడ పంచ అయితే తీసుకున్నాను. వాడికైతే వాళ్ళ అక్క అయితే కడుతున్నారు ఇక్కడ.
ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ క్యూలో అయితే నించోవాలి కదా, సో అందుకని చెప్పి దర్శనానికి అయితే క్యూలో నించున్నాము. నించొని ఒక గంట సేపు నించున్నాము. నించున్న తర్వాత ఇక్కడ ఏమన్నారంటే సిక్స్ థర్టీకి అలాగా దర్శనం ఆపేశారండి. ఎందుకంటే జనాలు బాగా ఎక్కువ ఉందని చెప్పి దర్శనం అయితే ఈ రోజుకి ఆపేశారని చెప్పేసి యాక్చువల్లీ నైన్ థర్టీ దాకా ఉంటాయి. ఇంకా మేమైతే ఏం చేస్తాను, ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాము. నేను మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. ఎందుకంటే ఆ స్వామివారినే ఈరోజు దర్శనం అయిద్దని అనుకున్నాను. చాలా డిసప్పాయింట్ అయ్యి నాకు మాత్రం చాలా బాధ కలిగిందండి. ఏమో ఆ దేవుడు నాకు దర్శనం టైం రేపు ఇచ్చిందని నేను అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మేమైతే ఏమీ తెచ్చుకోలేదు, బట్టలు కూడా ఏం తెచ్చుకోలేదు. పిల్లలు పిల్లల వరకు అయితే తెచ్చుకున్నాను కానీ మేము అసలు ఎవరు తెచ్చుకోలేదు. ఇంకా మేము ఈ రూమ్ తీసుకొని మళ్ళీ బయటకు వెళ్ళి బట్టలు అవి అన్నీ కొనుక్కొచ్చుకున్నానండి. ఇంకా కొనుక్కొచ్చుకొని రూములో అయితే రెస్ట్ తీసుకున్నాను. ఫుడ్ కూడా బయటకు వెళ్ళి ఇంకా తీసుకొచ్చుకొని ఇక్కడే ఫుడ్ అయితే తినేసి ఇంకా రూములో అయితే ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే ఒక్కొక్కసారి అలాగే జరిగిద్దని చెప్పారు. ఎక్కువగా జనాలు ఉంటే దర్శనం టైం అయితే ఆపేస్తారు, ఎందుకంటే అప్పటికి టైం దాటిపోతే కదా, అందుకని చెప్పి ఎర్లీగానే దర్శనం అయితే ఆపేస్తారని చెప్పారు. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ లేసాను, గుడికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇంకా ఫైవ్ నుంచి అయితే ఇంకా క్యూలో అయితే నించోవాలి కదా, క్యూలో అయితే నించున్నాను. జనాలు మాత్రం ఫుల్గా ఉందండి, బాగా రష్గా ఉంది. ఎందుకంటే నిన్న నైట్ వచ్చిన జనాలు కూడా దర్శనం అవ్వకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడే స్టే చేసి మార్నింగ్ దర్శనం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే ఈరోజు దర్శనం కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందుకని రష్గా మా రష్ ఉంది బాగా. మేమైతే ఫైవ్ నుంచి క్యూలో నించుంటే మాకు దర్శనం అయితే టెన్ ఫార్టీకి అయిందండి. అంతసేపు అయితే క్యూలో అయితే నించుంటామండి. దర్శనం మాత్రం బాగా జరిగిందండి, చాలా చాలా బాగా జరిగింది. ఆ స్వామివారిని కళ్ళు నిండా నేను చూసి దండం పెట్టుకొని దర్శనం చేసుకొని అయితే వచ్చానండి. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఈ గురువాయూర్ రావడానికి సంవత్సరం నుంచి సంవత్సరాలు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నానండి. ఇప్పుడు కుదిరిందండి, నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏనుగులు చూసారా, మార్నింగ్ ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అలాగా స్వామివారి చుట్టూరు వలం తిరిగేసి వస్తారంట ఏనుగులు. అది టెంపుల్ ఏనుగులండి. మార్నింగ్, మధ్యాహ్నం, సాయంకాలం అలాగా వస్తూ ఉంటారు. ఇక్కడ చూసారా ఎంతమంది జనాలు క్యూలో నించున్నారు అనేది.
నే నైట్ నుంచి గుడిలో పడుకున్న వాళ్ళు, రూమ్ తీసుకొని ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ అడిగితే ఈ గురువాయూర్లో అప్పుడప్పుడు ఇలాగే జరుగుతూ ఉన్నాయని చెప్పారు. అందుకే నేను ఎవరైనా ఇక్కడికి వస్తే అన్నీ క్యారీ చేసుకొనే రావాలి. మాకైతే ఇలా జరిగింది అనుకోకుండా. సో అందుకని ఎవరు వచ్చినా కూడా అన్నీ ప్రిపేర్ అయ్యి రావాలి. నాకు దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు కూడా నచ్చితే మాత్రం ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you for watching.